మీరు వస్తారని కూర్చుంటే ఇక్కడ కూడా వచ్చేవాళ్ళు.
తీస్తా వీడు.
నేను కొంత మటుకు ఒక అడుగు ముందుంటాను. అది క్లాస్లో.
సార్ బయట మాత్రమే ఉన్నాయి. అయితే కొన్ని కెమెరాస్ అని కూడా కొత్తవి పెడతామని చెప్పేసి చెప్పారు సార్. మొత్తం 8 కొత్త కెమెరాలు.
అంటే ఇది ఫేస్ సిస్టమ్ కెమెరా పెట్టండి.
సరే సార్.
ఇది ఎప్పుడు ఓపెన్లే ఉంటుంది కదా?
అవును సార్, ఇది ఓపెన్ చేసే ఉంటుంది. జస్ట్ ఇది మాత్రమే క్లోజ్ సార్.
ఓకే.
ఇది పోలీస్ వాళ్ళు
Either here or here.
Sir, ఆ ఎంట్రన్స్లో పెడతాం సార్. పోయి సార్ మనం ఎఫ్ఎల్సీకి ఇక్కడ ఎదురుగా పెట్టాం సార్. మనకి 130% ఇంక్లూడింగ్ సహా 125% బియ్యం ఉండాలి సార్. కానీ 130 ఉండాలి సార్. అంటే 80 శారీస్ అంటే మనం ఆల్రెడీ చేశాం సార్. చేస్తే
ఇది సియూస్.
కూడా చక్కచక్క తీయడానికి ఈ 10 బాక్స్ నెంబర్లు కూడా మనం ఇక్కడ అంటించేసాం సార్.
ఈ నెంబర్ ఇక్కడ ఈ బాక్స్లో ఇక్కడ పెట్టామా?
ఇక్కడ పెట్టాము, దీని మీద కూడా రాసాము సార్.
ఇక్కడ
ఇక్కడ చెప్పండి సార్.
ఇది వస్తారు చెక్ తీసుకో వెళ్ళడానికి. అప్పుడు 10 మందికి 10 షీట్లు ఇచ్చేస్తాం, సేమ్ షీట్స్ ఇచ్చేస్తాం. Suppose if he finds box number 2లో ఒక 1 అవర్లో కంప్లీట్ చేస్తాం. అంటే ఒక ఇవాళ తీసుకొస్తున్నారా మన థర్మోఫిల్?
ఏమో మన దగ్గర ఉన్నాయి సార్, తీసుకొస్తాం. ఆల్రెడీ మన దగ్గర ఒకటి ఉంది, వాళ్ళ దగ్గర రెండు తీసుకోమన్నాం సార్.
బజార్లో పెట్టాలి కదా.
అంటే కాదు సార్, ఇక్కడ ఉన్నాం కదా సార్, జర్నీలో ఉండేటప్పుడు మనం చేస్తాం సార్.
ఈవెన్ స్టోరేజ్ ఉన్నప్పుడు ఇది పెట్టకూడదా? ట్రాన్స్పోర్టేషన్
ట్రాన్స్పోర్ట్లోనే మాత్రమే అలా పెట్టకూడదు సార్.
ఇలా పెడితే మీకు కథలు అంతే.
ఇబ్బంది ఏం లేదు. ఎస్, లోపల ఇక్కడైతే ఎగ్జాస్ట్
ఫ్యాన్ ఆఫ్ చేయమ్మా.
అబ్బాయి ఫ్యాన్ ఆపేయి, ఫ్యాన్ ఆపేయి, కొంచెం ఫ్యాన్ ఆపేయమ్మా. అది
ఇవి ఈపీఆర్.
ఈపీ సార్, అది పాతది ఈపీ సార్. సార్, మన
అది కూడా.
ఎస్ సార్, రెండు, ఇప్పుడు రెండు.
ఇవాళ ఒంగోలులో ఉంటున్న ఈవీఎం గుడౌన్ క్వార్టర్లీ ఇన్స్పెక్షన్స్ చేయడం జరిగింది. ఈ బోత్ గుడౌన్స్ అన్ని కూడా ఓపెన్ చేసేసి పొలిటికల్ పార్టీస్ వాళ్ళ ప్రసెన్స్లో బియులు, సియులు అండ్ వీవీప్యాట్లు ఏది మనం ఎఫ్ఎల్సి కంప్లీట్ చేసి పెట్టుకున్నామో ఆ పర్టికులర్ బాక్సెస్ అండ్ లోపల ఉంటున్న మెషిన్స్ ఎట్లా ఉంటుందని కూడా ఇవాళ చెక్ చేయడం జరిగింది. వాతావరణం ఇప్పుడు సమ్మర్ వచ్చిన వలన ఏదైనా హ్యూమిడిటీ కానీ అట్లాంటి ఏదైనా వాటర్ డ్రాప్లెట్స్ ఇట్లాంటివి ఏమి ఫామ్ అయి ఉంటుందని ఒకసారి చెక్ చేశాము. అని బాగానే ఉంటుంది, ఎట్లాంటి ఇది లేకుండా ప్రాపర్ వెంటిలేషన్స్తో, బట్ సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటుంది. ఈ సీసీటీవీ కెమెరాస్ 24/7 రికార్డ్ అవుతుందా అండ్ ఇక్కడ గార్డ్స్, ఆర్మ్డ్ గార్డ్స్ మూడు షిఫ్ట్లో ఉన్నారా లేదని కూడా ఇక్కడ చెక్ చేయడం జరిగింది. ఎంటైర్ పెరిమీటర్ సేఫ్గా ఉంటుంది and total recordings of all the proceedings, ఇప్పుడు ఏమేమి జరుగుతుందో అన్నీ కూడా సీసీటీవీలో రికార్డ్ అయి ఉంటుంది. కాకుండా ఫైర్ సేఫ్టీ నార్మ్స్ కూడా చెక్ చేశాము. దానికి ఉన్న ఫైర్ ఎక్స్టింగ్విషర్స్, దానికి ఉన్న ఎక్స్పైరీ డేట్స్ అదన్నీ కూడా ఇంటాక్ట్గా ఉందని చెక్ చేయడం జరిగింది. సో ఆల్ ఇంటాక్ట్గా ఉంటుంది. We have basically VU, sorry, ballot unit, control unit రెండు 120% అంటే 20% అడిషనల్ రిజర్వ్ పెట్టాలి. ప్లస్ వీవీప్యాట్లో ఒక 30% అడిషనల్గా ఉండాలి మనకు కావాల్సింది కంటే. సో మనకి ఇవాళ simultaneous elections, Lok Sabha and assembly elections రెండు జరుగుతున్న వలన మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా సరిపోయిందా లేదని కూడా ఒకసారి పొలిటికల్ పార్టీస్తో చెక్ చేసాము. మన రాబోయే ఎలక్షన్స్లో హ్యాండిల్ చేయడానికి మనకి సఫిషియంట్ ఈవీఎంస్ నెంబర్స్ ఉంటుంది.